సౌర విద్యుత్ను అవకాశం ఉన్న మేర వినియోగంలోకి తీసుకురావాలి. ఇది మహావిశాఖ నగరపాలక సంస్థ నిర్ణయం. ఇప్పటికే 1,00,000కు పైగా ఎల్ఈడి విద్యుత్ దీపాలను ఏర్పాటు చేసింది. 45% విద్యుత్ను ఆదా చేస్తోంది. ఎల్ఈడి వెలుగులతో దేశానికే ఆదర్శంగా నిలిచింది. ఇప్పుడు సౌర విద్యుత్ ఉత్పత్తి వినియోగంలోనూ అదే పంథా. విద్యుత్ ఆదాలోనే కాదు, ఉత్పత్తిలోనూ అదే స్ఫూర్తి. స్వచ్ఛత, ఆకర్షణీయ నగరాల జాబితాల్లో ఇప్పటికే తనదైన ముద్ర వేసింది విశాఖ. ఇప్పుడు పర్యావరణ హిత వనరుల వినియోగంలోనూ ప్రత్యేకతను చాటుతోంది. ఆకర్షణీయ నగర ప్రాజెక్టులో భాగంగా సౌర విద్యుత్ ఉత్పత్తికి పెద్దపీట వేస్తోంది. 6.5 కోట్ల రూపాయలతో చేపట్టిన సౌర ప్రాజెక్టు ద్వారా 11 మెగావాట్ల విద్యుత్ను అధికారులు ఉత్పత్తి చేయనున్నారు. జీవీఎంసీ కార్యాలయాలు, పాఠశాలలు, భవనాల పైకప్పులు ఇలా పలు ప్రాంతాల్లో సౌర పలకలు అమర్చారు. వీటి ద్వారా 1.85 మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేయనున్నారు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో వాహనాల పార్కింగ్ షెల్టర్లో వైవిధ్యంగా సౌర పలకలను అమర్చారు. ఇవి ప్రజలను విపరీతంగా ఆకర్షిస్తున్నాయి. సౌర విద్యుత్ ప్రాధాన్యతపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు సౌర పార్కింగ్ షెల్టర్లు దోహదపడుతున్నాయి.
ఈ సోలార్ ద్వారా ఎనర్జీ డ్రా చేయడానికి చాలా ఫండ్స్ కేటాయించి ఆ ప్రాజెక్ట్స్ కూడా మనం డెవలప్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే జీవీఎంసీ బిల్డింగ్స్ లేకపోతే జీవీఎంసీ ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో ఆ రూఫ్ టాప్ కానీ ఆ గ్రౌండ్స్లో కానీ ఏదైతే ఈ సోలార్ ద్వారా ఎనర్జీ డ్రా చేయగలమో ఆ ప్రాజెక్ట్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో 144 స్కూల్లో కూడా స్కూల్కు ఉన్న కెపాసిటీ ప్రకారం ఈ రూఫ్ టాప్ అనేది ఏర్పాటు చేస్తున్నాము.
ఆకర్షణీయ నగర ప్రాజెక్టులో భాగంగా మిగిలిన 9 మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తిలోనూ జీవీఎంసీ వినూత్నంగా ముందుకెళ్లనుంది. 2 మెగావాట్ల విద్యుత్ను ముడసర్లోవా జలాశయం నీటిపై కదలాడే సౌర ఫలకాలు ఏర్పాటు చేసి ఉత్పత్తి చేయనున్నారు. ఈ తరహా కొత్త ఆలోచనలతో ప్రజల్లో సౌర విద్యుత్పై ఆసక్తిని పెంచాలని అధికారులు భావిస్తున్నారు.
ఈ సోలార్ ఎనర్జీ అనేది చాలా మంచిది. అంటే మన ప్రకృతిని మనం బాగా ఉపయోగించుకున్నట్టు అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆర్టిఫిషియల్గా మామూలు తయారు చేసుకోవడానికి కాకుండా ఈ ప్రకృతి నుంచి ఏదైతే వస్తుందో ఆ సన్ రైస్ని ఉపయోగించుకుని సోలార్ చేయడం చాలా బాగుంది. దీనివల్ల ఏమంటే పొల్యూషన్ మెయిన్ ఉండదు.
చాలా బాగుంది, మంచి నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఈకో ఫ్రెండ్లీగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మా కోరిక.
ప్యానల్స్ మీదేసి కిందన ఈ బ్యూటిఫికేషన్ చేసినట్టుగా ఈ కార్లు ఇదంతా సెటప్ చాలా చాలా బాగుంది. ఈ ఆధునిక యుగంలోనే కరెంట్ బాగా సేవ్ అవుతుంది. ఇది కూడా ప్రజలకు ఇంకా పబ్లిక్కి తెలియజేసినట్లుగా ఉంటుంది. మీరు ఇక్కడ ఇది పెడితే ఈ అందంగా ఉంది కాబట్టి ఇంకా బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
గవర్నమెంట్ స్కూల్లో సోలార్ పెట్టడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎలక్ట్రిసిటీ సంబంధించి మా పాఠశాలలో ప్రతి నెల 5,000 బిల్లు వస్తుంది. దీనివల్ల 1000-1500 వరకు బిల్లు కూడా తగ్గుతుంది. ఇవి ప్రాథమిక స్థాయి నుంచే పిల్లలకి ఈ విషయాలు తెలియజేయడం వలన వాళ్ళు ఎనర్జీ శక్తి ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతుంది అన్నది పిల్లలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సౌర విద్యుత్ వినియోగంపై జీవీఎంసీ తీసుకుంటున్న చర్యలపై విశాఖవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.